నమ నమస్తే మాస్టర్స్, అందరికీ ఆత్మీయ స్వాగతం. మనందరి గురువు జగద్గురు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి మేడంకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఈ జూమ్లో నేను నిర్వహిస్తున్నటువంటి అసూరి నరేందర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జూమ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాస్టర్కి, యూట్యూబ్ నుంచి వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క మాస్టర్కి కూడా నా యొక్క ఆత్మ ప్రణామాలు. జగద్గురు పత్రిజీ దివ్య మార్గ నిర్దేశకత్వంలో టీం జగద్గురు పత్రిజీ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో ఆధ్యాత్మిక పరిసత్యాలు అనే కార్యక్రమాన్ని నూట ఎనిమిది రోజులు మనం జరుపుకుంటున్నాము. దీనిని మా అసూరి నరేందర్ గారు సమస్త ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల పరిశోధనల సారాంశాన్ని అందరికీ అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సో ఈరోజు మనకు ఈ మనకి అన్నమాట ఈ వచ్చిన జూమ్లో మనకి వచ్చినటువంటి మాస్టర్ ఎవరంటే సుష్మా మేడం, USA నుంచి విచ్చేసి ఉన్నారు. మేడం చెప్పబోయేటటువంటి టాపిక్ ఏంటంటే మధ్య మార్గము, సమస్యలను దూరం చేసేటటువంటి ఉత్తమమైనటువంటి మార్గం, దాని గురించి తెలియజేస్తారు. ముందుగా మనము పత్రిజీ గారి యొక్క మెసేజ్ని విందాం మాస్టర్స్.
ఎందుకు వచ్చింది? నువ్వు గత జన్మ మేకను కోసావు, కోడిని. పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. ఇప్పుడు వ్యాధి వచ్చింది, ఎందుకు వచ్చింది? నువ్వు గత జన్మలో మేకను కోసావు, కోడిని కోసావు, చేపలను పట్టుకున్నావు, నానా హింసలు చేసావు. మా మేనత్త ఒక ఒక ఆవిడ ఉండేది, తులసమ్మ అని చెప్పేసి. ఆవిడ చూసుకోవాల్సిన బాధ్యత మాకుంది, ఎప్పుడు ఇంట్లో ఉండేది. ఆవిడకి ఎందుకు ఇంత ప్రాబ్లం వచ్చింది అని ఒకసారి చూస్తే, ఆవిడ గత జన్మల్లో పిట్టల్ని వేటాడేది. పిట్టల్ని పట్టుకుని ఒక్కొక్క రేఖ ఇలా తీస్తుంటే అది ఎంజాయ్ చేసేది ఆవిడ. అంటే పిట్టల్ని నానా హింస చేసింది ఆవిడ. కనుక ఈ జన్మంతా అలా తయారైంది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. ఈ జన్మలో వ్యాధి ఎందుకు వచ్చింది? నువ్వు గత జన్మలో పాపం చేశావు, అది కారణము, ఇది కార్యము. నాకు తలకాయ నొప్పి ఎందుకు వచ్చింది? నేను అందరికీ తలకాయ నొప్పి తెప్పించాను కనుక, నా మాటలతో, నా చేతులతో, నా ఆలోచనలతో. లేతే వాడు నన్ను నాకు తలకాయ నొప్పి తెప్పించేటట్టు నేను అంగీకరించాను. నేను అంగీకరించకపోతే నాకు తలకాయ నొప్పి రాదు. ఒకసారి ఏమైందంటే, బుద్ధుడు తన శిష్యుడితో అలా వెళ్తున్నాడు రోడ్డు మీద. అంతకుముందు అటు నుంచి ఒకడు వచ్చాడు. ఈ బుద్ధుని చూశాడు. ఏంది అడుక్కు తింటున్నావు అన్నాడు. ఆ బుద్ధుని చూస్తే మంచి హట్టాకట్టాగా ఉన్నాడు బుద్ధుడు, మంచి రాజు కదా, యువకుడు రాజు. బుద్ధుడు గమ్మున కూర్చున్నాడు, ఏం మాట్లాడలేదు. అర్ధ గంట సేపు తిట్టాడు వాడు, నీకేం పోయే కాలం, పోయే పని చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. వాడికి ఏం తెలియదు, వాడికి ఇది వాడు నోటికి వచ్చినట్టు వాడు మాట్లాడుతున్నాడు. వాడు అర్ధ గంట సేపు తిట్టిన తర్వాత బుద్ధుడు ఏం చేశాడంటే, నాకు ఒక పావలా అయ్యి అన్నాడు.
ఛే, నీ బతుకు ఇంతే అని చెప్పేసి పావులా తీసి ఇవ్వబోయాడు. పావులా తీసి ఇవ్వబోతే ఈయన తీసుకోలేదు, నాకు వద్దన్నాడు. ఇప్పుడు ఇందాక ముందు అడిగావు, ఇప్పుడు వద్దంటున్నావు, నీకేం పిచ్చి పట్టిందా నీకు? ఆ పావులా ఇవ్వబోయి ఆ బుద్ధుడు తీసుకోకపోతే మళ్ళీ తన పావులా తన జేబులో తను చేసుకున్నాడు. అప్పుడు బుద్ధుడు చెప్పాడు, చూడు నాయన, నేను నిన్ను పావులా అడిగాను, నువ్వు పావులా ఇయ్యబోయావు, నేను తీసుకోలేదు, అది ఎక్కడ పోయింది అన్నాడు. నా జేబులోకి పోయింది అన్నాడు. అలాగే నువ్వు అర్ధగంట సేపు నన్ను తిట్టావు, నేను తీసుకోలేదు, నేను తీసుకోలేదు, దాన్ని ఎక్కడ పోతుందంటే మళ్ళీ నీకే వస్తుంది అది. నువ్వు నన్ను నానా బూతులు తిట్టావు, అది నీకే మళ్ళీ వస్తుంది, మళ్ళీ అది నీకే తలకాయ నొప్పిగా మారుతుంది. నాకు తలకాయ నొప్పి తెప్పించడానికి నువ్వు ట్రై చేసావు, అది నీకే తలకాయ నొప్పిగా మారుతుంది. నేను తీసుకోలేదు కదా, నేను తీసుకుంటే అది నాకు తలకాయ నొప్పిగా వచ్చేది, కానీ నేను తీసుకోలేదు దాన్ని. చూశారా?
మా పత్రిజీ గారు ఎంతో చక్కగా తెలియచేశారు. పూర్వ జన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. మనం పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు కూడా ఈ జన్మలో మనకి వ్యాధి రూపం వచ్చిందంటే ఈ కార్యానికి కారణం పూర్వజన్మలో ఉన్నదన్నమాట. సో మనము అని చక్కగా తెలియజేశారు. ఈరోజు సుష్మా మేడము ఆ మధ్య మార్గం గురించి తెలియజేస్తారు. సుష్మా మేడం గురించి తెలుసుకుందాం masters. Sushma madam started her meditation journey in two thousand eighteen and ever since she is a regular meditation practitioner and spiritual seeker based out of uh, Plano, Texas, uh, U S A. Sushma madam is certified meditation coach and by profession she works in corporate I T. She is a secretary and co-founder of uh, Meditation Magic, uh, core team member for Omega Pyramid, empowering individuals in Dallas community by bringing, sorry, bringing awareness and spreading importance of uh, practicing meditation. She loves to read uh, New Age spiritual books and conducted several workshops, corporate and online sessions. She practically applied spiritual concepts like acceptance, forgiving, and gratitude, patience in her own life, which brought her inner transformation and benefits to her life, both physically and spiritually. So, ఇంత టాలెంట్ ఉన్నటువంటి సుష్మా మేడంని సాదరంగా ఆహ్వానించుకుందాం masters. Heartly welcome to the session Sushma madam. నమస్తే madam.
Thank you. Thank you so much madam. చాలా నా గురించి చాలా చక్కగా చెప్పారు. Thank you madam. Thank you so much. So, ఆహ్, ముందుగా ఆహ్, మా పేరెంట్స్‌కి ఆహ్, thank you చెప్పుకుంటూ, ఆహ్, ఎన్- ఎందుకంటే నాకు ఈ జన్మనిచ్చిన వాళ్ళు. సో, వాళ్ళతో thank you చెప్పుకుంటూ స్టార్ట్ చేసుకుంటూ, మరియు మనకు గురువైన అందరికీ గురువైన బ్రహ్మర్షి పత్రిజీ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఎందుకంటే తల్లిదండ్రులు మనకు ఈ ఫిజికల్ జన్మ ఇచ్చే ఇచ్చారు. కానీ మన గురువు మనకు ఆధ్యాత్మిక జన్మనిచ్చారు. అంటే కంప్లీట్ న్యూ జన్మ. ఆ ము- మనకు మెడిటేషన్ రాకముందు ఒకలాంటి జన్మ, అది ఇంట్రడ్యూస్ అయిన తర్వాత ఇంకొక కొత్త కొత్త జన్మ తీసుకున్నట్టే. సో సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటూ, మరియు ఈ సెషన్ కండక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా, అఖిల మేడంకి, ఉషా కిరణ్ మేడం గారికి, హోస్ట్ చేస్తున్న కవిత మేడం గారికి, ఇంకా నాకు తెలియని వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you so much అండి. సో నా గురించి కొంచెం ఆ, చెప్పాలంటే నేను మెడిటేషన్ టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేశానండి యాక్చువల్గా. సో అప్పటి నుంచి ఈ ఆ, నా లైఫ్ అనేది నేను కొత్త అంటే కొత్త కోణంలో ఆ, చూడడము మొదలుపెట్టాను. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు మధ్య మార్గం. ఆ, పత్రి సార్ కూడా చాలా సార్లు దీన్ని చెప్తూ ఉన్నారు. అంటే ఇది అన్నిటికన్నా ఉత్తమమైన మార్గం అని చెప్పుకుంటూ వచ్చారనమాట. సో దీన్ని యూజువల్గా మన గౌతమ ఆ, బుద్ధుడు దీన్ని గోల్డెన్ మిడిల్ పాత్ అని కానీ, లేదంటే రాయల్ మిడిల్ పాత్ అని కూడా మనము విని ఉంటాం కదా. సో నాకు తెలిసిన చిన్నప్పటి నుంచి నేను పెరిగిన ఆ, వాతావరణం వినబడుతుందా మేడం?
కొంచెం వాయిస్ కొంచెం వాయిస్ కొంచెం పెద్దగా చెప్పరా?
కొంచెం. ఓకే ఓకే సరే. సో నేను నాకు తెలిసిన మధ్య మార్గం అంటే చిన్నప్పటి నుంచి ఆ, మా పెరుగుదల ఎలా ఉండేదంటే, అమ్మ వాళ్ళు అన్నీ నేర్చుకోవాలి అంటే స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి, ఇంట్లో పనులు నేర్చుకోవాలి. అలా ఆ మధ్య మార్గం, ఆ మిడిల్ పాత్ అనేది ఆ చిన్న కాన్సెప్ట్ మాత్రమే అప్పుడు తెలిసేది. అదే పెద్దయిన తర్వాత ఆ, పెళ్ళిళ్ళయ్యి మన ఉద్యోగాలు చేసే టైంలో ఆ మధ్య మార్గం తెలిసిన కాన్సెప్ట్ ఏంటంటే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంత మాత్రమే ఆ, తెలిసేదన్నమాట. అంటే నీ బయట పనులు చేసుకోవాలి, వర్క్ బాగా చూసుకోవాలి, అలాగే ఇంటి పనులు పిల్లల్ని చూసుకోవడం కూడా అన్నీ చేయడం అనేది ఈక్వల్గా చూసుకోండి, ఒకే దానికి ఒకేలాగా వెళ్ళొద్దు అనేది ఆ కాన్సెప్ట్ మాత్రమే తెలిసేది నాకు. సో ఎప్పుడైతే ఈ ధ్యానం నేర్చుకున్నానో ఈ కాన్సెప్ట్ అనేది నాకు ఆ, తెలిసిందనమాట. ఎస్పెషల్లీ ఒక బుక్ మనకు పత్రిసారి ఎప్పుడూ చెప్తుంటారు కదా, స్వాధ్యాయాలు, బుక్స్ చదువుకోండి, కొత్త జ్ఞానాన్ని తెలుసుకోండి అని. సో నేను బుద్ధాస్ వైఫ్, ఇది ఎవరు రాశారంటే జానెట్ సరే అండ్ శామ్యూల్ షేమ్ అనేవాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి రాశారు. వాళ్ళు ఈ బుద్ధిస్ట్ ఏన్షియంట్ స్క్రిప్చర్స్ అన్నీ కూడా చదివి సేకరించి ఆ, ఈ బుక్ రాశారనమాట. సో మనందరికీ తెలుసు గౌతమ బుద్ధుడు ఉమ్, పెద్ద ఎన్లైటెండ్ మాస్టర్ అనేసి, పెద్ద యోగి అని మనందరికీ తెలిసిన విషయమే. కానీ చాలా మందికి తెలియంది ఏంటంటే ఆ బుద్ధుని వారి వైఫ్ యశోధర కూడా పెద్ద ఎన్లైటెండ్ మాస్టరే. చాలా మందికి ఈ విషయము తెలియదన్నమాట. సో ఈ బుక్ ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే ఆహ్, ఆమె ఈ మధ్య మార్గం ద్వారా ఎన్ ఎన్‌లైటన్‌మెంట్ పొందింది. సో, ఆ కాలంలో ఎలా ఉండిందంటే ఆడవాళ్ళు చాలా దుఃఖంలో అంటే చాలా సఫర్ అయితున్నారు. ఆ టైంలో మొ- చాలా యుద్ధాలు జరుగుతుండేటివి. సో, ఆడవాళ్ళందరూ యుద్ధాలకి, మగవాళ్ళందరూ యుద్ధాలకెళ్ళేవాళ్ళు. సో, ఆడవాళ్ళు యాహ్, ఇంటి బాధ్యతలు, పిల్లల బాధ్యతలు, ఆ సంసారం బాధ్యతలు ఒక్కరు చేసుకుంటూ ఒంటరిగా చాలా దుఃఖంగా ఆహ్, ఉండేవాళ్ళు. చాలా సఫరింగ్ ఉండేది. లేదంటే ఈ మగవారంతా సన్యాసం తీసుకునేవాళ్ళు. అప్పట్లో స్పిరిచువల్‌గా ఉండాలంటే సన్యాసం తీసుకోవాలి. అంటే ప్రతి మన సంసార జీవితాన్ని కంప్లీట్‌గా వరల్డ్లీ లైఫ్‌ని వదిలేసి ఒక సన్యాసం సపరేట్‌గా వెళ్ళిపోవాలనేది ఒకటి ఉండేది. సో, మగవాళ్ళు సగం మంది అలా వెళ్ళిపోయేవారు, సగం మంది యుద్ధాలకు వెళ్ళేవాళ్ళు. సో, ఈ ఆడవాళ్ళు ఒంటరిగా అంతా చేసి మళ్ళీ వాళ్ళందరికీ ఒకరికొకరు ఎలా తోడుండాలో కూడా తెలియదన్నమాట అప్పట్లో. సో, చాలా దుఃఖంలో ఉండేవారు. సో, అదే దుఃఖము యశోధరకు కూడా వచ్చింది. ఎప్పుడైతే మన గౌతమ బుద్ధుడు వాళ్ళ పసిబిడ్డని వదిలేసి తను ఎన్లైట్మెంట్ తన పర్పస్ తెలుసుకోవడానికి ఎప్పుడైతే వెళ్ళారో, యశోధర చాలా చిన్న వయసురా చిన్న వయస్సు ఎక్కువగా అప్పుడే ఆహ్, ఒక కొత్త బిడ్డకి జన్మనిచ్చింది. చాలా చిన్న బాబు, ఏమీ అంత ప్రపంచమంతా తెలియంది. సో, ఎంతో దుఃఖం అసలు ఆమెలో, ఎంత దుఃఖం అంటే అసలు ఆమెకి ఎలా అందులోంచి బయటపడాలో తెలియని స్టేజ్ అన్నమాట. సో, ఆమె ఆ, ఆ దుఃఖంలోంచి తన సొంత దుఃఖంలోంచి బయటపడి తను పిల్లవాడిని పెంచింది. అటు బుద్ధుని తల్లిదండ్రులు అంటే అత్తమామల్ని చూసుకుంది, తన తల్లిదండ్రుల్ని ఓదార్చింది, అక్కడ ప్యాలెస్లో పనిచేసే వాళ్ళందరినీ చూసుకుంది, ఆ రాజ్యంలో ఉన్న ఆడవాళ్ళ దుఃఖం అందరినీ చూసుకుంది తను. చూసుకొని అట్ the same time తన స్పిరిచువల్ జర్నీని కూడా ఆ, సాగించింది. అలా ఎన్లైటన్మెంట్ అయ్యింది. సో అప్పుడు ఆ మధ్య మార్గం అనేది మనకు కొత్తగా ఇంట్రడ్యూస్ అయింది. అప్పటి వరకు స్పిరిచువల్గా ఎన్లైట్మెంట్ కానీ ముక్తి మార్గం అనేది డిఫరెంట్గా ఉండేది. అంటే కంప్లీట్గా మన సంసార జీవితంని వదిలేసి పక్కకు వెళ్ళే మార్గాలే ఉన్నాయన్నమాట. సో తను అప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసింది. సో ఆడవాళ్ళందరినీ తన తనకెంత దుఃఖం ఉందో అందరిలో అంతే దుఃఖం ఉందని తను గుర్తించింది అనమాట. గుర్తించి అందరు ఆడవాళ్ళని రోజు కలిసి వాళ్ళంతా చక్కగా ఒక రౌండ్గా సర్కిల్లో కూర్చొని ఒకరి బాధలు ఒకరు చెప్పుకునేవాళ్ళు, ఒకరికొకరు ఉండేవాళ్ళు. సో అలా వాళ్ళ చాలా బాధలు అంటే ఆ పెయిన్ ఉన్నా కానీ, ఆ కష్టాలు అవే ఉన్నా కానీ వాళ్ళు ఒంటరిగానే సంసారాన్ని చూసుకోవాల్సిన పరిస్థితే, కానీ ఆ దుఃఖం లేదు, ఆ సఫరింగ్ లేదు. సో ఆ యాక్సెప్టెన్స్లో ఆ ఆ మధ్య మార్గంలో వాళ్ళు ఉన్నప్పుడు చాలా ఒకరికొకరు ఉన్నప్పుడు చాలా దుఃఖమంతా పోయిందనమాట. So she is the first person. అంటే తను ఈ కాన్సెప్ట్ మధ్య మార్గాన్ని మనకు చ- చూసి అంటే చేసి చూపించిన పెద్ద ఆహ్, గొప్ప మాస్టరు యశోధర దేవ్ అనమాట. సో, ఈ బుక్ చదివినప్పుడు నాకు చాలా ఇన్‌స్పైర్ అయింది. సో, ఆడ అదే టైంలో నేను అప్పుడే వచ్చాననమాట. హ్మ్. ఆహ్, ఈ మన ఆనాపానసతికి అంటే గత పదేళ్లుగా నేను ఆహ్, ఈ స్పిరిచువల్ దాంట్లోకి రావాలని నా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. డిఫరెంట్ డిఫరెంట్‌వి చేస్తున్నాను. బట్ ఆనాపానసతి అప్పుడే ఆహ్, నాకు కొత్తగా పరిచయం అయింది. చాలా నచ్చింది. రోజు ధ్యానం చేస్తున్నాను. రోజు బుక్స్ చదువుకుంటున్నాను. ఆహ్, అన్- చాలా నచ్చేసి నాకసలు ఓ అసలు అందులోకే వెళ్ళిపోవాలి అన్నంత ఇదిలో ఉండేదన్నమాట. ఎప్పుడైతే ఈ బుక్ చదివానో నాకు చాలా రియలైజేషన్ అయ్యింది. సో, మన మనం కమ్యూనిటీలోనే ఉండాలి, మన మన సంసారంలోనే ఉండాలి, ఆహ్, మన రిలేషన్షిప్స్లోనే ఉండాలి, మన బాధ్యతలు ఉండాలి. మనకు ఉన్నాయి ఆల్రెడీ ఒక తల్లిగా, ఒక భార్యగా, కూతురిగా, ఒక కమ్యూనిటీలో ఒ- ఒక వ్యక్తిగా, హ్మ్, సోషల్ లైఫ్లో అన్నిటికీ అన్నిటికీ మన బాధ్యతలు ఉన్నాయి. సో, అవన్నీ చేసుకుంటూనే మన ఆధ్యాత్మిక జీవితం కూడా చేయాలి. అంటే మనకు రెండూ కావాలి, సంసారం కావాలి, నిర్వాణం కావాలి కదా. మధ్య మార్గం ఆహ్, అనేది ఒక గొప్ప స్పిరిచువల్ కాన్సెప్ట్, యాక్చువల్గా గొప్ప ఆధ్యాత్మిక శాస్త్రం అని మనం చెప్పుకోవచ్చు. సో, ఏది ఆహ్, ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు. Nothing more, nothing less. So Patri గారు ఎప్పుడూ చెప్తుండేవారు సంసారంలోనే నిర్వాణం అని. అది ఆహ్, మనం కొంచెం లోతుగా అర్థం చేసుకుంటే ఆ సంసారంలోనే నిర్వాణం అసలు చేయగలిగేది కేవలం మధ్య మార్గం ద్వారానే. సో, మనం రెండు రెండు కావాలి, రెండు చేయాలి, రెండిటికి టైం చేసుకోవాలి అదనమాట. సో, పత్రి గారు దీన్ని ఎప్పుడూ చాలా ఆహ్, చాలా స్ట్రెస్ చేసి కూడా చెప్పేవారు. మన పిఎస్ఎస్ఎం మూమెంటే మధ్య మార్గం మేడం, మన పిఎస్ఎస్ఎం మాస్టర్లు అందరూ మధ్య మార్గంలో ఉంటాం మనం ఎప్పటికీ అని ఆహ్, చెప్తుండేవారు అనమాట. నాకు చాలా బాగా నచ్చిన కాన్సెప్ట్ ఇది. సో, ఇదే విషయంలో పత్రి గారు ఇంకొక కాన్సెప్ట్ అంటే దీన్నే చెప్పారనమాట. అంటే మనము మన అరచేతిని తీసుకుంటే మనకు ఐదు వేలు. సో, ఆయన ఏం చెప్పారంటే, ఒకటి భుక్తి, ఈ చిటికెన వేలు మనకు భుక్తి అంటే ఫుడ్. మనం ఫుడ్ని చక్కగా ఎంజాయ్ చేయాలి, ఎక్కువ చేయొద్దు, తక్కువ చేయొద్దు. సెకండ్ది రక్తి అంటే ఎంజాయ్ చేయడం, అన్నీ ఎంజాయ్ చేయాలి మనం, ఎక్కువ వద్దు, తక్కువ వద్దు. యుక్తి, యుక్తి అంటే మన బుద్ధి, మన లాజిక్, సైన్సు, టెక్నాలజీ, మన చదువులు అన్నీ, మన కామన్ సెన్స్, దీన్నే మనము యుక్తి అంటాం. ఇది మధ్యలో ఉంది, అన్నిటికన్నా పొడుగ్గా కూడా ఉంటుంది. తర్వాత శక్తి. సో, శక్తి మనకు మెడిటేషన్ ద్వారా వస్తుంది, మనం తినే చక్కటి ఆరోగ్యం ద్వారా వస్తుంది, నేచర్ కనెక్షన్ ద్వారా వస్తుంది, మంచి జ్ఞానం ద్వారా వస్తుంది. సో, ఇలా మనకి శక్తి కూడా చాలా ఇంపార్టెంట్. సో, ఎప్- మనల్ని మనం హీల్ చేసుకోవాలన్నా, మనల్ని మనం చేంజ్ చేసుకోవాలన్నా ఈ శక్తి కూడా చాలా చాలా ముఖ్యం మనకి.
అదే లాస్ట్‌కి ముక్తి. బొటనవేలు ముక్తి అన్నమాట. సో, ఈ ముక్తి ఎప్పుడొస్తది? అందరితో సహజీవనం, అందరితో కలిసి కలవ కలిసి మనము ఆహ్, ఆహ్, సహజీవనం చేసినప్పుడే, అంటే సేవ వల్ల కదా! మనల్ని మనం ట్రాన్స్‌ఫార్మ్ చేసుకోవడం వల్లనే ముక్తి వస్తది. సో, అన్నీ ఇంపార్టెంటే. ఈ చెయ్యి పిడికిల్లో అన్నీ ఇంపార్టెంటే. కాకపోతే యుక్తికి అన్ని అన్నిట్లో కన్నా యుక్తి కొంచెం పొడుగ్గా ఉంది. చాలా ఇంపార్టెంట్. అంటే ఇంపార్టెంట్ అని ఏం చెప్తున్నారంటే, ప్రతి దాంట్లోనూ యుక్తి ఉండాలి అంటారు. అంటే ఇప్పుడు ఫస్ట్ మనం చిటికెన వేలు తీసుకుంటే ఇది ఫుడ్. సో, మనం ఫుడ్‌ని ఎక్కువ తీసుకోవద్దు, తక్కువ తీసుకోవద్దు. మన కామన్ సెన్స్ యూజ్ చేయాలి. దాన్ని మనం డిఫైన్ చేయలేము. ఇంతే తినాలి, ఈ రోజు ఇంతే తినాలి, అలా చేయలేము. ఆ రోజు ఆ మూమెంటు, ఆ పరిస్థితి, మన జీవన శైలి, ఆ! మన బాడీ, మన ఏజ్ అన్నిటిని కలిపి కాలిక్యులేట్ చేసుకోవాలి. దేనితోని? యుక్తితోని, మన బుద్ధితోని, మన కామన్ సెన్స్‌తోని. సో, అన్నిట్లోనూ యుక్తి కావాలి. అలాగే రక్తి ఎంజాయ్ కూడా అంతే. డిఫరెంట్ ఫేజెస్ ఉంటాయి మన లైఫ్‌లో. డిఫరెంట్ డేస్ ఉంటాయి. డిఫరెంట్ పనులుంటాయి. దాన్ని బట్టి మనము ప్రియారిటైజ్ చేసుకోవాలి. ఎక్కువ చేయొద్దు, తక్కువ చేయొద్దు. అక్కడ కూడా మన యుక్తి కావాలి. సో, అలాగే శక్తి, అలాగే ముక్తి. అన్నిటి అన్ని పనులు ఏ పనులు చేసినా యుక్తితో చేయమన్నారు, బుద్ధితో చేయమన్నారు. అది అన్నిటికన్నా ఆహ్, పెద్దదనమాట. అదే మధ్య మార్గం. అదే మిడిల్‌లో ఉంది అని ఆహ్, పత్రి సారు మనకు చాలా చాలా సార్లు ఈ కాన్సెప్ట్ తను ఆహ్, చెప్పారనమాట. అలాగే మనందరికీ ఆహ్, భగవద్గీత తెలుసు. సో, శ్రీకృష్ణుడు మనకు ఆధ్యాత్మికత ఇచ్చినది గొప్ప గొప్పది మనకు ఆహ్, ఆహ్, భగవద్గీత. సో, అందులో ఒక శ్లోకం కూడా ఉంది ఈ మధ్య మార్గం మీద. ఇది చాప్టర్ సిక్స్‌లో ఆహ్, శ్లోక సెవెంటీన్‌లో చెప్పారనమాట. చాలా చక్కటి శ్లోకం. ఎలా ఉందంటే అది, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. అంటే యుక్తాహార అంటే ఆహారము యుక్తంగా తీసుకోవాలి. మనం ఇప్పుడు పత్రి సార్ చెప్పిన ఫైవ్ ఫింగర్ కాన్సెప్టే ఇది కూడా. దీన్నే సింపుల్‌గా చెప్పారనమాట పత్రి సారు. ఆహారం యుక్తంగా తీసుకోవాలి. ఎక్కువ తీసుకోవద్దు, తక్కువ తీసుకోవద్దు. అది అందరికీ సమానం కూడా ఉండదు. మన మన ఏజ్‌ని బట్టి, మన డేని బట్టి, మనం చేసే పనిని బట్టి, మన ఆరోగ్యం బట్టి, ఆ రోజును బట్టి కదా! అలా మనం యుక్తితోని ఎంచుకోవాలి. మన ఎంత ఆకలిగా ఉంది, ఎంత పనులున్నాయి కదా! అలా యుక్తి ఎప్పుడు చూడు బుద్ధితో చేయాలి. అలాగే విహారస్య అంటే మన ఎంజాయ్‌మెంట్, మన డిజైర్స్, మన కోరికలు.
ఏది ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. మన గోల్స్ కూడా కొన్ని అసలు అచీవబుల్ అవ్వని గోల్స్ పెట్టుకుంటాము. మన బుద్ధి ఉపయో ఉపయోగించాలి. మన లైఫ్ పర్పస్ ఏంటి? మనం ఉన్న ప్లేస్ ఏంటి? మనం ఎంత చేయగలుగుతాము? మన కెపాసిటీ ఏంటిది? కదా! అన్నీ మనకున్న బలం ఏంటిది? దాన్ని బట్టి మన డిజైర్స్ కూడా మనము గోల్స్ కూడా పెట్టుకోవాలి. అన్నిటికీ యుక్తి, యుక్తి కావాలంటున్నారనమాట. అలే అలాగే యుక్త చేష్టస్య కర్మసు, ప్రతి పనిలోనూ మనం చేసే పనిలోనూ బుద్ధి ఉపయోగించమంటున్నారు. యుక్తంగా పనిచేయమంటున్నారు. యుక్త స్వప్నావబోధస్య అంటే స్వప్నంలోనూ మేల్కొన్నప్పుడు కూడా యుక్తంగా సమానంగా ఉండమంటున్నారు. అంటే దీన్ని కొంచెం మనం లోతుగా వెళ్తే ఈ స్వప్నం అంటే ఏమంటున్నారంటే మనము ఆ డ్రీమ్ వరల్డ్ అంటే మనము ఈ ఎత్తు మీద ఉండే ఈ లోకం మనం మాయలో ఉన్నామంటాం కదా. సో మాయలో అక్కడ సమానంగా ఉండాలి, మే అవేర్నెస్ అవేర్నెస్లో కూడా సగంగా ఉండాలి. అంటే ఏమంటున్నారంటే ఈ వరల్డ్లీ లైఫ్, ఈ మెటీరియలిస్టిక్ ఈ లైఫ్, ఈ ప్రాపంచిక లైఫ్లో సగం ఉండాలి, స్పిరిచువల్ లైఫ్లో కూడా సగం ఉండాలి. యోగో భవతి దుఃఖ అంటే మనం ఎప్పుడైతే దీన్ని సమానంగా చూ చేస్తామో మనకు దుఃఖం దరిచేరదు అంటున్నారు. అసలు మనకు మనము చూస్తే మనకు ఆ సఫరింగు, ఆ దుఃఖం అనేది ఎందుకు వస్తుందంటే ఏదైనా ఎక్స్ట్రీమ్స్, ఎక్స్ట్రీమ్గా చేస్తే దుఃఖం వస్తుంది కదా. ఎక్కువగా తిన్నా అసలు తినకపోయినా వస్తుంది, ఎక్కువ నిద్రపోయినా తక్కువ నిద్రపోయినా, ఎక్కువ మాట్లాడినా అసలు ఏం మాట్లాడకపోయినా, ఎక్కువ ఆలోచించినా తక్కువ చించినా కదా, అప్పుడే సమస్యలు వస్తాయి. సో ఎప్పుడైతే మనము ఈ సమానంగా మధ్య మార్గంలో ఉంటామో అసలు మనకు దుఃఖమే రాదు అంటున్నారు. అంటే ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, సమానంగా ఉండాలి, ప్రతి విషయంలోనూ యుక్తంగా ఉండాలి. సో ఇంత మంచి విషయము మనకు ఎప్పుడో శ్రీకృష్ణుడు వారు మనకి భగవద్గీతలో చెప్పారనమాట. ఏది అతిగా అతిగా చేయొద్దు, అలాగే మొత్తము వదిలేయద్దు. మనము ఈ ఈ ఎర్త్కి ఈ ఈ జన్మ తీసుకున్నదే మనము కొన్ని ఎక్స్పీరియన్సెస్ చేసుకోవడానికి, ఎంజాయ్ చేయాలి, అన్నీ ఎంజాయ్ చేయాలి. అలాగే మన స్పిరిచువల్ లైఫ్ కూడా మనము మన ప్రయత్నం మనము చేస్తూ ఉండాలన్నమాట. అంటే సరి అయిన మార్గం ఏది అంటే అదే మధ్య మార్గం. మధ్య మార్గంలోనే మనము ఉండాలి అంటున్నారు ఈ శ్లోకం వల్ల. అలాగే పత్రి సార్ కూడా మనకు చాలాసార్లు ఇదే విషయం చెప్పారు. మనము దీన్ని చూసుకుంటే ఇప్పుడు మన లైఫ్లో ప్రియారిటీస్ మనం పెట్టుకుంటాం, మనకి ఏమి కావాలి, ఏది ఈ రోజు ప్రియారిటీస్ అనో లేకపోతే త్రీ మంత్స్ అనో, మనకు ఈ టైంలో దేని మీద ఫోకస్ చేయాలని. కానీ ప్రతి దాంట్లో కూడా ఆహ్, ఈ మధ్య మార్గం అనేది మనము అలవాటు చేసుకోవాలి. ప్రతి చిన్న విషయంలో కూడా మీరు ఆలోచిస్తే మనం చేసే స్నానం దగ్గర నుంచి, ఇప్పుడు కొంతమంది స్నానానికి ఎళ్తారు, షవర్‌లో గంటలు గంటలు చేస్తారు. కొంతమందేమో అసలు ప్రపంచమే మునిగిపోతున్నట్టు ఇట్లా ఎళ్లి అట్లా వచ్చేస్తారు. అంటే నిమిషం కూడా చేయరు. అంటే అసలు దాన్ని ఎంజాయ్ చేయరు, ఆస్వాదించరు. ఆ వేడి నీళ్ళు, చల్లనీళ్ళు అసలేమీ ఉండదనమాట వాళ్ళకి. సో, అలా అతిగా ఉండకూడదు. ఆహ్, ఇలా ఆహ్, అసలేమీ చేయకుండా ఉండకూడదు. సో, మధ్య మార్గము అనేది మనం ఎంచుకోవాలి. ప్రతి విషయంలోనూ, ప్రతి చేసే పనిలోనూ. సింపుల్‌గా మన ఫోనే తీసుకుందాం. ఈ ఫోను ద్వారా మనకిప్పుడు ఎన్నో పనులు మనం ఆహ్, అవలీలగా చేసుకుంటున్నాం. అంటే అసలు మనం ఊహించలేని పనులు ఎంతో పవర్‌ఫుల్‌గా మనము చేయగలుగుతాము. ఇలాంటి జూమ్ సెషన్స్ కూడా మనం ఫోను, ఈ ఇంటర్నెట్ ద్వారా చేసుకోగలుగుతున్నాం. అలాగే అందులో ఆ సోషల్ మీడియాకి అడిక్షన్ కూడా ఉంటుంది ఆ ఫోన్‌లో కదా! సో, అలా కాకుండా, అలా గంటలు గంటలు కాకుండా, లేదు నాకు అది అడిక్ట్ అయిపోతది, అసలు ఫోనే వాడను నేను, అలా కాకుండా మనకి ఎంత అవసరమో దానివల్ల మనం మంచి చేసుకునేలాగా ఆహ్, మన మధ్య మార్గంలో ఉండాలి. అలా ప్రతి విషయంలోనూ మీరు మధ్య మార్గమే చూసుకోండి. మన రెస్పాన్సిబిలిటీస్ మనం చేసుకోవాలి. మనం రోజు మన ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి. నాకు జూమ్ సెషన్స్ అంటే ఇష్టం, నాకు సెషన్స్ చేయడం అంటే ఇష్టం అనేసి ఆహ్, ఇంట్లో పనులు మానేయడం అలా చేయకూడదు. మన ఇల్లు నీట్‌గా పెట్టుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి, మన పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టాలి, వాళ్ళకు టైం కేటాయించాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, మన ఉద్యోగాలు చేసుకోవాలి అవసరమైతే. అలాగే మిగతా టైము మన ఆధ్యాత్మిక సాధనకు కూడా పెట్టుకోవాలి. ఎప్పుడు మధ్య మార్గం ఇది ఉన్న ఉత్తమమైన మార్గం. ఇది కలియుగంలో చేయాల్సిన మార్గం. సో, అది మనకు ఆహ్, చాలా చక్కటి కాన్సెప్ట్ అన్నమాట. అన్నిటికన్నా అందుకనే పత్రి సార్ ఎప్పుడు అన్నిటికన్నా ఉత్తమమైన మార్గం అన్నారు. ఇది సులువైనది కూడా. ఈ టైంలో, ఈ కలియుగంలో మనకు ఆహ్, కంప్లీట్ యాప్ట్ అన్నమాట ఇది. సో, ఎన్నో యుగాల్లో డిఫరెంట్ డిఫరెంట్‌గా చేసినా ఈ టైంలో మనకి ఇదే వర్తిస్తుంది. సో, ఇది చాలా ఆహ్, చక్కటి కాన్సెప్ట్. ఆహ్, నాకు ఆహ్, ఇది తెలుగులో ఆహ్, నేను ఎక్కువగా చెప్పను, ఏమన్నా తప్పులుంటే క్షమించాలి. So, thank you so much అండి. ఆహ్, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much madam.
Thank you madam.
Over.
Madam చాలా చక్కగా చెప్పారు. తెలుగులో కాదు, తెలుగులో చక్కగా చాలా బాగా చెప్పారు, ఎన్నో పాయింట్స్ చెప్పారు. సో ఇక్కడ మేము ఈ మధ్య మార్గం అంటేనే మిడిల్ పాత్, గోల్డెన్ పాత్ కూడా అంటారు. ఈ ఉత్తమమైనటువంటి మార్గం ఇది. ఈ బుద్ధుడిది ఒక్కొక్కటి చెప్పారు, బుద్ధాస్ వైఫ్ గురించి కూడా ఎట్లా అన్నమాట, తను ఇంట్లోనే ఉండి సంసారంలోనే ఉంటూ నిర్వాణం ఎట్లా పొందింది, ఎన్లైటన్మెంట్ ఎట్లా పొందింది తను. తర్వాత అందరి యొక్క సమస్యలు, అందరి యొక్క బాధలు, దుఃఖాలను అన్నీ అర్థం చేసుకుని ఆ సమస్యలకు పరిష్కారం మా ఇంట్లోనే ఉండి వాళ్ళందరినీ ఎంతో సంతోషంగా ఉంచగలిగిందంటే అది ఈ మధ్య మార్గము వల్లే. సో ఈ పిఎస్ పిఎస్ఎం కూడా మొత్తము ఫా ఫాలో అయ్యేదే ఈ యొక్క మధ్య మార్గము ఇది. ఇందులో భక్తి, రక్తి, యుక్తి, శక్తి, ముక్తి గురించి కూడా చెప్పారు. దానివల్ల అనమాట అంటే ఫుడ్ కానీ, ఎంజాయ్మెంట్లో కానీ, ఆ బుక్స్ రీడింగ్ అనే దాంట్లో, ధ్యానం చేసే దాంట్లో, తర్వాత వీటన్నిటిలో కూడా మనము స సమానంగా అన్నమాట. అటు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా, ఎక్కువ తినడం కానీ తక్కువ తినడము, ఎక్కువ ఆలోచించడం తక్కువ ఆలోచించడం, ఎక్కువ మాట్లాడడము తక్కువ మాట్లాడడం, కానీ మిడిల్గా అన్నిట్లో సమంగా ఉండాలి అప్పుడే అన్నమాట. ఇంకా ఇంట్లో సంసారంలో సంసారం బాధ్యతలు, అందరి బాధ్యతలు, పెద్దవాళ్ళవి కానీ పిల్లలు కానీ బాధ్యతల్లో తీర్చుకుంటూ మళ్ళా మనం అన్నమాట మనం చేసేటటువంటి ఆధ్యాత్మికతలో ధ్యానం చేసుకోవాలి. రెండింటిని ఒకే దాంట్లో ఎక్కువ అని ఉండటం కాదు. సో భగవద్గీతలో చెప్పినటువంటి యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ, దాన్ని చక్కగా చెప్పారు మీరు. మీకు జూమ్ టీమ్ జగద్గురు జూమ్ తరపు నుంచి మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు మేడం. చాలా చక్కగా చెప్పారు. సో మనం మీరు తొందరగా వెళ్ళాలని చెప్పారు అనుకుంటా వర్క్కి.
అవును మేడం. ఇంకొక టెన్ మినిట్స్ ఓకే మేడం నాకు.
ఒక ఎవరైనా మాట్లాడతారంటే మాట్లాడండి మాస్టర్స్. మన తర్వాత ఇది ఎండ్ చేద్దాం. ఒక్కళ్ళు ఎవరైనా మాట్లాడగలిగితే కవితారెడ్డి మేడం మాట్లాడండి.
ఓ నమస్తే మేడం.
నమస్తే మేడం.
చక్కగా ఆ యుక్త యోగం గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు, మధ్య మార్గం గురించి. సో మనము ఈ ఫిజికల్ లైఫ్ లో కూడా ఎలా ఉంటామంటే సో బ్యాలెన్స్డ్ గా ఉండలేకపోతున్నాము. సో బ్యాలెన్స్డ్ గా ఉండడానికి కావాల్సింది ఏంటంటే మధ్య మార్గం. సో అలా బుద్ధి గురించి కానీ, సో ఈ శరీర స్థితిలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, యుక్తమైన ఆహారం తీసుకోవాలి. సో యుక్తమైన ఆహారం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది, వారి యొక్క ఏజ్ బట్టి, వారి పని పనిచేసే పరిస్థితులు బట్టి. సో శారీరక శ్రమ చేసే వాళ్ళకు ఒక విధంగా ఉంటుంది ఆహారం తీసుకోవడం. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది అనేది ఇది కొత్తగా నేను విన్నాను మీ దగ్గర నుంచి, అంతకుముందు నేను వినలే. యుక్తాహారం అంటే అందరికి ఒక విధంగా ఉంటుంది సో అని అనుకున్నాను, బట్ యుక్తాహారం అనేది ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకంగా ఉంటుంది అనే విషయం చాలా చక్కగా చెప్పారు మేడం, చాలా అద్భుతంగా ఉంది. Thank you, thank you very much madam. From team Jagadguru Patriji తరఫున మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you. Thank you so
ఆహారం అంటే కూడా మనము వెజిటేరియన్ తీసుకోవాలి కానీ నాన్ వెజ్ తీసుకోకుండా ఉండటం కూడా. సో thank you madam. మనము ఈ జూమ్ ఎండ్ చేసుకునే ముందు అమృతవాక్యాలు చెప్పుకుందాం. అందరూ అన్మ్యూట్ చేసుకోండి మాస్టర్స్. అహింస పరమో ధర్మః.
అహింస పరమో ధర్మః.
పరమో
అహింసా పరమో ధర్మః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో
ధర్మో రక్ష
ధర్మో రక్షతి రక్షితః.
రక్షతి రక్షితః.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
లోకా సమస్త సుఖినో భవంతు.
లోకా భవంతు.
లోకా సమస్త
జయ హో జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ హో జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.
జయ హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్.
జయ
జయ హో pyramid spiritual societies movement.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో ఆల్
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో జయ హో జయ హో జయ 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 హో.
జయ హో.
జయ హో జయ హో జయ హో జయ జయ జయ
జయ జయ హో.
Thank you masters. ఎవరైనా ఏమైనా డిస్కస్ చేస్తారా, లేకపోతే మనం ఎండ్ చేసుకుందామా? శ్యామల మేడం.
సుష్మా మేడం.
సుష్మా.